ఓకేరా, ఓ జంట పిల్లలతో కాసేపు ఫన్ టైం కొట్టుకుందామని అడవుల లొకేషన్లో క్యాంపింగ్కు వెళ్తారు. రెండు చిన్నార్లు అక్కడున్న ఓ పాత బావిలోకి జారిపోతారు. చచ్చిపోయారేమో అనుకుంటే ఆ రాత్రే తిరిగి వచ్చేస్తారు. కాని ఇంకో రేంజ్లో ఉన్నట్టు ఉంటారు. అసలు పిల్లల్లో ఏదో మాయం మొదలైంది అనిపిస్తుంది. చూపులు వేళ్లెక్కిస్తున్నాయి. మాట్లాడే తీరు కూడా జనం మాయ చేయాలనేలా ఉంది. వాళ్ల అమ్మానాన్నలకు మాత్రం ఏం అనుమానమే రావడం లేదు. కాని వాళ్ల ఫ్రెండ్స్ మాత్రం షాక్ అవుతున్నారయ్యా. పిల్లల్లోని మార్పును గమనించిన బెన్ అనే వ్యక్తి పిల్లలతో ఏదో తేడా ఉందని ఒక్కడే నమ్మేస్తాడు. అడవిలో ఉన్న ఆ మిస్టరీ బావి సంగతి చెప్తాడు. కాని ఎవ్వరూ వినిపించుకోవడం లేదు. బెన్ని కూడా డెల్యూషన్లో ఉన్నవాడిలా చూస్తారు. పిల్లలు మాత్రం రోజురోజుకీ రాక్షసాల్లా మారిపోతుంటారు. రాత్రి వేళలకే స్పెషల్గా హెవీగా వింటున్న వాళ్ల మాటలు, పని తీరు అన్ని పిచ్చి పనులే. ఒక్కొక్కర్ని మాయ చేస్తూ ఇంట్లో కుర్రాళ్లే కాక పెద్దవాళ్లను కూడా టార్గెట్ చేయడం మొదలెట్టారు. అంతా తెలుసుకున్న బెన్, ఈ పిల్లలు మనవాళ్లు కారా? అసలు బావిలో ఏముందో ఆ మిస్టరీని ఫుల్గా తేల్చేయాలని డిసైడ్ అవుతాడు. చివరికి ఓ ఫేస్ ఆఫ్ పిల్లలతో వాళ్ల వెనకున్న బలంతో ఘోరమైన క్లైమాక్స్ జరుగుతుంది. చివరికి ఎవరూ ఊహించని మలుపు. పిల్లల ఆటలకి విలన్లు మనవాళ్లే అయ్యారు. ఈ కథ సినిమా కాదు గండి. మనం చూసే అమాయకత వెనుక దాగిన మానసిక భూతాల కథ. పిల్లలు అందరే పచ్చగా ఉంటారంటే తప్పే. కొందరిలో పిచ్చి పుట్టుకతో ఉంటుంది.